ఒకప్పుడు ఆ గ్రామంలో నిత్యం యుద్ధ వాతావరణం తలపించేది. ఒకవైపు పోలీసులు, మరోవైపు మావోయిస్టులు ఊరిని గడగడలాడించేవారు. తుపాకుల మోతలు, ఆర్తనాదాలు అక్కడ సర్వసాధారణంగా ఉండేవి. ఆ ఊరు పేరు చెప్తే అందరికీ హడల్. కనీసం ఆ ఊరికి పిల్లనివ్వడానికి కూడా ఎవరు ముందుకు రాని పరిస్థితి. అప్పట్లో అన్నల గ్రామంగా పేరుగాంచిన ఆ ఊరు ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. ఒకప్పుడు సంఘ విద్రోహ శక్తులకి మారు పేరుగా ఉన్న ఆ ఊరు ఇప్పుడు ఆర్మీ జవాన్లకి కేరాఫ్గా మారింది.
తిప్పాపూర్ ఈ ఊరు పేరు చెప్తే ఒకప్పుడు సాధారణ ప్రజలకే కాదు అధికారులకు కూడా హడలే. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని భయానక పరిస్థితి. అన్నల ఊరుగా పేరుగాంచిన తిప్పాపూర్ ఆదర్శ గ్రామంగా ఎలా మారింది? ఈ గ్రామ యువకులు దేశ రక్షణ కోసం పనిచేసే సైనికుల్లా ఎలా మారుతున్నారు? గ్రామస్తులు స్ఫూర్తి పొందిన అంశాలేంటి? ఈ స్టోరీలో తెలుసుకో.
3 దశాబ్దాల కిందట తెలంగాణ పల్లెల పరిస్థితి వేరు, ఇప్పుడు వేరు. అందుకు ఉదాహరణే పూర్వపు నిజామాబాద్ జిల్లాలోని తిప్పాపూర్ విలేజ్. ఒకప్పుడు ఆ గ్రామం నక్సలిజానికి పెట్టింది పేరు. కానీ ఇప్పుడు అది సైనికుల గ్రామంగా మారింది. ఇప్పటికే 18 మంది ఆర్మీలో చేరారు.
తిప్పాపూర్ అంటే నక్సలిజం విలేజ్ అని అందరు. అలాంటి జరుగుతున్న తరుణంలో ఒక స్మారక స్తూపం ఉండే తిప్పాపూర్లో, ఉమ్మడి ఆంధ్రాలోనే చాలా పెద్దది. తర్వాత అప్పుడు అన్నలకు ఇన్ఫ్లుయెన్స్ అయిన ఊరు రాను రాను ఆర్మీకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అలా 18 మంది జవాన్లు తిప్పాపూర్ నుంచి దేశానికి సేవలు అందిస్తారు. అలాగే మళ్ళీ టీచింగ్ ఫీల్డ్లో ఒక 20-30 మంది విద్యార్థులకు సేవలు అందిస్తారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కూడా అందిస్తారు. వ్యవసాయంగా కూడా ఆదర్శంగా తిప్పాపూర్ ఉంది.
ఈ గ్రామానికి చెందిన చాలా మంది యువకులు 1980 నుంచి 1990 మధ్య కాలంలో నక్సలిజం వైపు ఆకర్షితులయ్యారు. ఇంటికో నక్సలైట్ ఉండేవారు. ఉమ్మడి రాష్ట్రంలో మావోయిస్టుల ప్రధాన కార్యకలాపాలన్నీ తిప్పాపూర్ కేంద్రంగానే జరిగేవి. అప్పట్లో ఈ ఊరు పేరు చెప్తే చాలు పోలీసుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేవి. 1990 సమయంలో ఈ ఊరులో భయానక వాతావరణం ఉండేది. ఒకవైపు పోలీసులు, మరోవైపు మావోయిస్టులు, వారి మధ్య కాల్పులు సర్వసాధారణంగా ఉండేది. ఊళ్ళో ఓ పెద్ద అమరవీరుల స్మారక స్తూపాన్ని కూడా నిర్మించారు. నలుగురు పంచాయతీ అధికారులను కిడ్నాప్ చేసి అప్పట్లో సంచలనం క్రియేట్ చేసింది ఆ ఊరు. అప్పట్లో గ్రామంలో ఎలాంటి ప్రభుత్వ కార్యక్రమాలు చేపట్టాలన్నా అధికారులకు కత్తి మీద సాములాంటిది. పంచాయతీ ఎన్నికలు నిర్వహించడం యుద్ధాన్ని తలపించేది. అప్పట్లో సర్పంచ్గా ఎన్నికైన వ్యక్తులకు అటు పోలీసుల నుంచి ఇటు మావోయిస్టుల నుంచి నరకయాతనుండేది.
చదువుకోక వ్యవసాయాలు చేసుకుంటూ ఇదేందో గమ్మత్తుగా పార్టీ ఇదో పార్టీ ఉన్నట్టు మాకు తెలియక మూర్ఖులు లేక అలా పోయే వరకు మా మీద కేసులు బనాయించి కేసులు పెడితే నిజామాబాద్ తిరగలేక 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 5-6 ఏళ్ళు తిరిగినాం. 70 మంది మీ ఊరు నుంచి. అప్పుడు బస్సులు లేవు, బస్సులకు పైసలు లేకపోతుండే. ట్యాంకాల మీద ఎక్కి లారీల మీద ఎక్కి నిజామాబాద్ పేసుకుపోయేస్తుంటే అట్లా 30 కేసులు నింపుకున్నాం.
ఇక ఈ ఊరికి పిల్లనివ్వాలంటే ఎవ్వరూ ఇష్టపడేవారు కాదు. అప్పట్లో చాలా మంది యువకుల వివాహాలు ఆలస్యంగా జరిగాయి. ఇలా గ్రామాన్ని అన్ని సమస్యలు చుట్టుముట్టాయి. దీంతో యువతలో కొన్ని కొత్త ఆలోచనలు మొదలయ్యాయి. తుపాకులు వదిలేశారు. విప్లవ ఉద్యమంలో పాల్గొని భవిష్యత్ను పాడు చేసుకోవద్దని నిర్ణయానికొచ్చేశారు. ఆ తర్వాత గ్రామానికి చెందిన అశోక్ అనే యువకుడు 1991లో ఆర్మీకి ఎంపికయ్యాడు. తర్వాత రవి, భీమ్రెడ్డి సైన్యంలో చేరారు. వారిని ఆదర్శంగా తీసుకుని ఇప్పటికీ చాలా మంది ఆర్మీ వైపు అడుగులు వేస్తున్నారు.
నేను ఆర్మీలో జాయిన్ అయిన 2002 డిసెంబర్లో సెలెక్ట్ అయ్యి 17 ఇయర్స్ చేసి వచ్చాను. ముఖ్యంగా ఏంటంటే మా ఊర్లో అప్పుడు నక్సల్ ప్రభావితం చాలా ఉండే. అప్పుడు ఏంటంటే ఆ నక్సలైట్లను చూసి చూసి ఊర్లో పోలీసులాగా తిరిగేటోళ్ళు నక్సల్స్. వాళ్ళని చూసి చూసి ఆ వెపన్స్ అది పట్టుకోవడం అది ఒక ప్యాషన్ లాగా అందరూ అనుకునేటోళ్ళం. అయితే దాంట్లోకి పోవడం ఎందుకు, ఆ తర్వాత ఏంది ఆ నక్సల్స్ అంటే అప్పుడు ఎన్కౌంటర్ అయింది తిప్పాపూర్లో, ఆ దాంట్లోకి పోవడం ఎందుకు, మనం ఏంటంటే మనకి ఆపర్చునిటీ ఉంది పోలీస్ అండ్ ఆర్మీ, అటు ఆర్మీ సైడ్ పోతే బాగుంటుందని చెప్పేసి మేము ఆర్మీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు 18 మెంబర్స్ ఆర్మీలో, ఒక ముగ్గురం రిటైర్డ్ అయ్యాము, 18 మెంబర్స్ ఇంకా ఆర్మీలో ఇప్పుడు సోల్జర్స్ ఉన్నారు.
తిప్పాపూర్కి ఒక అమ్మాయిని పెళ్ళి ఈ పిల్లని ఇవ్వాలంటేనే భయపడే సిచ్యువేషన్లో ఉండే అప్పుడు తిప్పాపూర్ అంటే. అటువంటిది ఇప్పుడు మన డిస్టిక్లో, కామారెడ్డి డిస్టిక్లో వన్ ఆఫ్ the best విలేజ్గా మా తిప్పాపూర్ నుండి 18 మంది మేము సేవలు అందిస్తున్నాము.
ఒకప్పుడు నక్సలైట్లకు అడ్డా ఉన్న తిప్పాపూర్ గ్రామం ఇప్పుడు ఆర్మీ జవాన్ల అడ్డాగా మారుతోంది. కొందరు దేశాన్ని రక్షించే సైనికులుగా మారితే మరికొందరు సమాజాన్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయులుగా మారారు. ఇలా తిప్పాపూర్ ఇప్పుడు ఒక ఆదర్శ గ్రామంగా మారింది.
మొత్తం మీద భావితరాల భవిష్యత్తు కోసం మార్పు చెందారు తిప్పాపూర్ వాసులు. ఆయుధాలను వదిలి జనజీవన స్రవంతిలో కలిశారు. తెలిసి తెలియక చేసిన తప్పును సరిదిద్దుకోవడం వల్ల ప్రశాంతవంతమైన జీవితం గడుపుతున్నామని చెప్పి తిప్పాపూర్ వాసులు చెప్తున్నారు. భవిష్యత్తులో దేశ రక్షణ కోసం మరింత మంది యువకులను తయారు చేయడం గర్వంగా ఉందని చెప్పి తిప్పాపూర్ వాసులు అంటున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad నుంచి.